హాయ్ అండి, అందరికీ నమస్కారం. అసలు విషయానికి వస్తే ఈ రోజుల్లో అందరూ స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నారు, అందరి ఇళ్ళలోనే మిషన్లు ఉన్నాయి. కానీ సూదులు ఇరిగిపోవడం, కుట్టు దాటేయడం, కుట్టు సరిగ్గా పడకపోవడం, జంప్ వేయడం, అదే కుట్టు జంప్ అవ్వడం, ఇటువంటి సమస్యలు ఎన్నో. నేను తక్కువ చెప్పాను, అంతకన్నా ఎక్కువ సమస్యలే మీరు ఫేస్ చేస్తున్నారు. మిషన్ కుట్టడం అనే నాలెడ్జ్ కాకుండా, అంటే స్టిచ్చింగ్ మీద నాలెడ్జ్ మాత్రమే కాకుండా, మనం మిషన్ ఏ విధంగా వర్క్ అవుతుంది, ఏ విధంగా దారాన్ని బయటికి తీసుకుంటుంది, అలాగే సూది రాడ్ ఏ విధంగా పనిచేస్తుంది, సూది ఎలా పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి, ఎంతవరకు పెట్టాలి. చాలామంది ఏంటంటే సూది పాయింట్ అనేది ఆ చిన్న గాడి ఉంటుంది, ఆ గాడి పైన ఒక అడ్డుగా నిలిచే నెయిల్ ఉంటుంది. ఆ మేకు వరకు పెట్టకుండా వాళ్ళు ఏం చేస్తారంటే సగం సగమే పెడుతూ ఉంటారు. సో సగం సగం పెట్టకుండా ఆ మేకు ఏదైతే ఉందో దాని వరకు పెడితే, దాని వరకు మనం ప్లేస్ చేస్తే ఆ సూది అనేది విరగకుండా మనకి జాగ్రత్తగా ఉంటుంది. ఇదే అసలు ట్రిక్ కాదు. ఇంకోటి ఏంటంటే ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేస్తారు. బట్ ఏంటంటే ఇప్పుడు కొంటున్న మిషన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అంతగా బాగోలేదని నేను విన్నాను. అది కరెక్ట్ అని కూడా నమ్ముతున్నాను. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ప్రతి వస్తువులోని ఉన్నాయి, మనం చూస్తున్నాం, మనం ఫేస్ చేస్తున్నాం. కానీ మిషన్ సూదులు ఇరిగిపోవడం అనేది చాలా పెద్ద ప్రాబ్లం. కుట్టు పడకపోయినా పెద్ద ప్రాబ్లమే, కుట్టు దాటేసినా కూడా పెద్ద ప్రాబ్లమే. కాకపోతే కుట్టు దాటిస్తే ఏదైనా చిరిగింది అనుకోండి, నాలుగు కుట్లు వేసుకుంటే ఆ దాటేసిన కుట్టు దగ్గర మళ్ళీ కుట్టుపడి మనకి ప్రాబ్లం సాల్వ్ అవుద్ది. అలా కాకుండా సూదులు ఇరిపేసి అనుకోండి, అది దీనికన్నా పెద్ద ప్రాబ్లం కదా. మరి ఆ ప్రాబ్లం మనం సాల్వ్ చేద్దాం. ఈ వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరిదాకా చూసి వీడియో నచ్చితే కనుక మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముందుగా మనకి కావాల్సిన సామాన్లు screw driver, cutting plier, okay, and screws hold చేయడానికి ఒక మ్యాగ్నెట్. ఎందుకంటే పక్కన పెడతాం, అవి ఎటు పోతాయో తెలియదు, పడిపోతాయో తెలియదు, ఎటు వెళ్ళిపోతాయో తెలియదు. ఓకేనా? అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఈ స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూని మనం తీసుకోవాలి. సరిగ్గా తెలియదు అని చెప్పేసి నేను ఎక్కడ చూస్తున్నానో అక్కడ ఫోకస్ అవ్వదు కాబట్టి నేను ఈ విధంగా తీసాను. ప్లేట్ కూడా తీసేసుకోవాలి. ప్లేట్ తీసేసుకొని ప్రాపర్గా స్టూల్ వేసుకొని కూర్చోండి. ఓకే, ఇప్పుడు చూడండి, బుట్టను తీసాం. అండ్ ప్లేట్ కూడా రిమూవ్ చేసుకోండి. ఈ ప్లేట్ కూడా రిమూవ్ చేసేయండి.
ఎక్కడికే
ఇక ఫోన్ కదా. అరే నాకు నిద్ర లేదు, నీకు అలా చూపింది ఇప్పుడు. హాయ్ చీచీ హాయ్.
మన దగ్గర పలక సూదులు లేవు, బట్ ఎట్టైనా సూది ఎలా పెట్టాలో మీకు అనేది నేను చెప్తాను. రౌండ్ సూదితో మనం స్టిచ్చింగ్ చేసే విధంగా చేద్దాం. చూడండి, ఈ స్క్రూని లూజ్ చేసి మనం తీసుకోవాలి. ఇప్పుడు సూది ఉంది కదా, ఇక్కడ పలక సూది ఉంది కదా, ఇగో చూసారా, ఇక్కడ పలక ఉంది కదా. ఈ పలకది అనేది ఇటువైపు తిప్పి, అంటే ఈ పలక సూది అనేది ఇలా తిప్పాలి, అంటే ఫేసింగ్ అటువైపు ఉండాలి. చాలామంది ఏంటంటే ఈ పలక అనేది ఏదైతే ప్లేన్ ఉందో అది ఇలా పెట్టేస్తారు. అలా ఇలా పెట్టకూడదు, ఇలా పెట్టాలి, రివర్స్లో పెట్టాలి. ఇక చూడండి, ఇక్కడ నెయిల్ ఉంది కదా, చిన్న నెయిల్ ఉంది కదా, ఈ నెయిలు ఏదైతే ఉందో ఆ నెయిల్ వరకు వెళ్ళాలి. చాలామంది ఇలా పెడుతుంటారు లేదా ఇలా పెడుతుంటారు. అలా కాదు, పూర్తిగా ఎంతవరకు ఉందో అంతవరకు పెట్టాలి. పెట్టిన తర్వాత గాడి, సూది గాడి అనేది ఉండాలి. సూది గాడి అనేది మనకి ఇటువైపు ఉండాలి. ఓకే, ఇలా పెట్టాలి, సూది ఇలా పెట్టాలి. అర్థమైంది అనుకుంటాను. ఇక చూడండి, ఈ గాడి ఉంది కదా, ఈ గాడి ఇలా ఉండాలి. చూడండి, మిషన్ ఫేసింగ్ ఎలా ఉంది, గాడి ఫేసింగ్ కూడా ఇక్కడి నుంచి ఇదంతా గాడియే. ఈ గాడిలో నుంచి దారం వెళ్తుంది అనమాట. ఓకేనా? మనం క్లాత్ ఏదైతే మనం ఇలా డిప్ చేస్తామో, క్లాత్లోకి సూది ఎప్పుడైతే ఇలా వెళ్తుందో అలా వెళ్ళినప్పుడు ఈ గాడిలో సెట్ అవుద్ది దారం. మీరు ఇలా పెట్టారనుకోండి, గాడిలో సెట్ అవ్వదు. ఎందుకంటే దారం ఇటువైపు నుంచి వస్తుంది, ఇటువైపు నుంచి రాదు కదా. ఓకే, ఇటువైపు నుంచి వచ్చిన దారం ఆ గాడిలో సిట్టింగ్ అవ్వాలి. సిట్టింగ్ అయితే అప్పుడు మనకి సరిపోద్ది అనమాట. సో నేను పలక సూది లేకపోయినా కూడా ఈ సూదితో నేను ప్లేస్ చేస్తాను. చూడండి, కాన్సెప్ట్ అనమాట. గాడి ఎటువైపు ఉన్నా అటువైపు ఉంటే, గాడి ఎటువైపు ఉండాలో అటువైపు ఉంటే మనకి సరిపోద్ది. చూడండి, కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. ఓకేనా? ఈ విధంగా. ఓకే, ఆ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకొని స్క్రూ అనేది టైట్ చేసుకోండి. ఇటువంటి సమయంలో మనకి కటింగ్ ప్లేయర్ బాగా యూజ్ అవుద్ది. ఎందుకంటే పెద్ద స్క్రూ డ్రైవర్తో మనకి అంత కంఫర్టబుల్గా లేదు. దీన్ని ఇలాగా కటింగ్ ప్లేయర్తో టైట్ చేసేసుకోండి, ప్రాబ్లం ఏంటి లేదు. ఇక్కడ ఏమైనా డస్ట్ ఉంటే తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేను మీకు మెకానిజం చెప్తాను. ఈ రెండు తీసేసుకోండి స్క్రూస్. ఈ స్క్రూస్ మనకి జారిపోయి పడిపోకుండా ఏం చేస్తున్నాం మనం, అయస్కాంతానికి పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఇది చూడండి, ఇది సెటిల్ కదా, ఇది సెటిల్ కదా, ఈ సెటిల్ టైట్గా ఉంది, మనం లూజ్ చేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ వేయండి, ఆయిల్ వేస్తే సరిపోద్ది. ఇక్కడ చూడండి డస్ట్, ఇదిగోండి. ఓకే, ఇలాంటి డస్ట్, లింట్లు అంటే దారపోగులు ఏమైనా ఉంటే తీసేసుకోండి. దారపోగులు ఏమైనా ఉంటే తీసేసుకున్నారనుకోండి, మనకి ఏది అడ్డుగా లేకుండా కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు సూది ఉంది కదా, ఇదిగోండి చూడండి, ఏదైతే నీడిలు హోల్ ఏదైతే ఉందో ఆ హోల్ మనకి ఇదిగోండి కరెక్ట్గా ఇలా రావాలి పొజిషన్. ఓకే, ఇలా కరెక్ట్గా రావాలి నీడిల్ పొజిషన్ అనేది. ఇది చూడండి, ఈ అర్ధచంద్రాకారంలో ఉన్న బ్లేడ్ ఏదైతే ఉందో ఆ బ్లేడు ఓకే ఈ ఇటువైపు ఉండాలి, ఇటువైపు ఉండాలి, ఇటువైపు ఉండి మనకి నీడిలు ఆ విధంగా ఉండాలి. ఆ విధంగా ఉంటే మనకి నీట్గా సెట్ అవుద్ది. అలా కిందకు ఉందనుకోండి, ఇక్కడ చూడండి, కిందకు ఉందనుకోండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇటువైపు స్క్రూ ఉంటుంది. ఈ స్క్రూని లూజ్ చేసి మనం ఈ సూది రాడ్ అనేది పైకి కిందకి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అది కూడా ప్రాక్టికల్గా చెప్పక్కర్లేదు కదా. ఇక్కడ స్క్రూ ఉంటుంది, దీని వెనకాల స్క్రూ ఉంటుంది, ఇక్కడ హోల్ ఉంటుంది. ఈ హోల్లో పెట్టి మనం స్క్రూ లూజ్ చేసి ఈ సూది రాడ్ అనేది పైకి కిందకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ సేమ్ పొజిషన్లో ఉండాలి. ఇది ఇలా ఉండాలి, కరెక్ట్గా ఇలా బ్యాలెన్స్ అవ్వాలి. అలా అయిన తర్వాత మనం ఇప్పుడు ఇది అర్ధచంద్రాకారంలోని నాకు రైట్ సైడ్ ఉంది, నాకు రైట్ సైడ్ ఉంది, నాకు లెఫ్ట్ సైడ్ ఎటు ఉండాలి, సెట్లు ఉండాలి. ఈ సెట్లు ఇలా ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకోవాలంటే సూదిని కొంచెం పైకి ఇలా లేపాలి. ఇప్పుడు ఇదే పొజిషన్కి ఆపోజిట్ పొజిషన్లో మనం సెట్లు అనేది తీసుకొని ప్లేస్ చేయాలి. హోల్స్ని సెట్ చేసుకోండి. హోల్స్ని సెట్ చేసుకొని స్క్రూలు పెట్టుకోండి.
వచ్చేస్తుందా?
వేసే ఉంది. ఈ రెండు స్క్రూలు మనం టైట్ చేసుకోవాలి. మళ్ళీ జీవితం సైడ్కి వెళ్ళిపోతుంది. ఈ రెండు స్క్రూలు మనం సైడ్ చేసుకోవాలి. ఈ రెండు స్క్రూలు మనం టైట్ చేసుకోవాలి. ఏడు పడిందో లేదో. ఇప్పుడు మనం ఈ రెండు ఫిట్ చేసుకుంటాం. ట్రైల్ వేసి చూపిస్తాను. ఈ మిషన్ ఎలా సెట్ చేసానో మనకి వీడియోలో ఉంది, మన ఛానల్లో వాడి వీడియో ఉంది, రెండు బొర్రల మిషన్ అనేసి. ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుద్ది. చూడండి చీర క్లాత్ మీద ఎలా పడిందో స్టిచ్చింగ్. ఓకేనా? అస్సలు ముడత లేదు. ఇలా ఉంటుంది మనం రిపేర్ చేస్తే. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ పెట్టండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.